నమస్కారం, welcome to Andhraprabha. Kashi పుణ్యక్షేత్రం గురించి, దాని వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ స్థల మహత్యం గురించి సంపూర్ణంగా వివరించడం అంటే దేవతలకు కూడా సాధ్యం కాదేమో. హిందువులు తమ జీవితంలో ఒక్కసారైనా ఈ దివ్యమైన క్షేత్రాన్ని దర్శించి తీరాలి. ఈ క్షేత్ర దర్శనం వలన బాహ్య సౌందర్యం దృశ్యాల కంటే అంతర్ముఖ ప్రయాణానికి సోపానమవుతుంది. చిత్తశుద్ధితో ఎవరైతే ఈ స్థలాన్ని దర్శిస్తారో వారి లోపల అనేక మార్పులు కలిగి ఆత్మ జ్ఞానం కలుగుతుంది. కాశీపట్టణం గొడుగు లాంటి పంచకోశాల పరిధిలో ఏర్పడిన భూభాగం. ఇది లింగం లాంటి పరమేశ్వర స్వరూపం కలిగి ధనుస్ ఆకారంలో ఉంటుంది. కాశీ క్షేత్రం అనేది బ్రహ్మదేవుని సృష్టిలోనిది కాదు. విష్ణుమూర్తి హృదయం నుండి వెలువడి సృష్టి ఆభరణంలో శివుడు నిర్మించుకున్న ప్రత్యేక పుణ్యస్థలం. ప్రపంచానికి ఆధ్యాత్మిక రాజధాని, అతి ప్రాచీనమైన ప్రపంచ సాంస్కృతిక సుందర నగరం, స్వయంగా శివుడు నివాసం ఉండే నగరం, ప్రళయకాలంలో మునగని అతి ప్రాచీన పట్నం. శివుడు ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీని పైకెత్తి కాపాడాడని ప్రతీతి. కాశీ పుణ్యక్షేత్రం భూమిపై ఉన్న సప్తమోక్ష ద్వారాల్లో ఒకటి. కాశీ ద్వాదశ జ్యోతిర్లింగాల్లోకెల్లా శ్రేష్టమైనది. 14 భువన భాండాలలో విశేషమైన స్థలం. కాశీలో గంగాస్థానం, బిందుమాధవ దర్శనం అనంతరం మొదటి దిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనం ఇక్కడ అతి ముఖ్యం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప క్షేత్ర పాలకుడు భైరవుడు జీవిని కాశీలోని అనుమతించడు. కాశీలో మరణించిన వారికి యమబాధ తప్పి పునర్జన్మ అంటూ ఉండదు. కాశీలోకి ప్రవేశించిన జీవి యొక్క చిట్టా చిత్రగుప్తుని నుంచి మాయమై కాలభైరవుని వద్దకు చేరుతుందని పెద్దలు చెబుతుంటారు. దిండి గణపతి కాలభైరవుడు పరిశీలించి మరుజన్మ లేకుండా చేస్తారు. కాబట్టే కాశీలో కాలభైరవుని దర్శనం తర్వాత పూజారులు వీపుపై కొట్టి దర్శించిన వారు కాశీ దాటి వెళ్ళిపోయినా పాపాలు అంటకుండా రక్షణగా నల్లని కాశీ దారం కడతారు. కాశీవాసం చేసిన వారికి సమస్త యాగాలు తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాల ఉత్తేజితమైతాయి. కాశీలో మరణించిన ప్రతి జీవికి శివుడు దర్శనమిచ్చి వారి కుడి చెవిలో తారక మంత్రం పలికి మోక్షం ప్రసాదిస్తాడు. అందుకే కాశ్యానుత్ మరణన్ ముక్తి అనే శాస్త్ర వచనం. కాబట్టే చివరి దశ జీవితం చాలా మంది కాశీలో గడుపుతారు. మరణించిన వారి అస్థికలు కాశీలో ఉన్న గంగలో కలిపితే గతించిన వారు మళ్లీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరించబడతారు. గోముఖం నుంచి బయలుదేరే గంగమ్మ విచిత్రంగా దారి మళ్లీ దక్షిణ దిశ ప్రవాహించి ధనుస్ ఆకారపు కాశీపట్నాన్ని చుట్టి తిరిగి తన దారిలో ప్రవాహిస్తుంది. ఎంత కరువు వచ్చినా గంగమ్మ కాశీఘాట్ను వదిలి దూరం జరగలేదు. ఇక ఇక్కడ అనేక వింతలు చోటు చేసుకుంటాయి. కాశీలో గద్దలు ఎగరవు, గోవులు పొడవు, బల్లులు అరవ్వు, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న చిన్న సందులు గొంతులు కలిగి ఆ సందులు అనేక వలయాకారంలో చుట్టినట్లు ఉండి ఒక పద్మవ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. ఇక్కడ అనేక సుందరవనాలు, పూల చెట్లు మధ్య ఉన్న మందిరాన్ని విదేశీ పాలకులు దాడుల నుంచి కాపాడుకుంటుందని ప్రజలంతా గుడి చుట్టూ పెద్ద పెద్ద బంగళాలు కట్టి శత్రు సైనికులకు దారి లేకుండా చేశారు. అనేక దేశాల నుంచి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చి కాశీలో అనేక పరిశోధనలు జరిపి ఆశ్చర్యపోయారు. అప్పటి పూర్వీకుల శక్తి చలనం ఉన్న చోటుల్లో మందిరాలు నిర్మించి అంత పరిజ్ఞానం ఆ రోజుల్లో వారికి ఎక్కడది అన్న ఆశ్చర్యానికి గురి చేసేలా ఉంటాయి. కాశీ విశ్వేశ్వరునికి శవభస్మ లేపనంతో పూజ ప్రారంభిస్తారు. కాశీలోని పురాణ భుక్తేశ్వరాన్ని దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న రుణం నుండి విముక్తి లభిస్తుంది. కాశీ క్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. పాపం చేసినా కోటి రెట్లు పాపం ఉంటుంది. విశ్వనాథుణ్ణి అభిషేకించిన తర్వాత భక్తుల చేతి రేఖలు మారిపోతాయి అంటారు. ఇక్కడి శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు. జగమంతటికి అన్నం పెట్టే అన్నపూర్ణదేవి నివాస స్థలం కాశీ. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లిగా అతి ప్రాచీన సాంస్కృతిక పీఠం కాశీలోనే ఉంది. కాశీలో గంగమ్మ తీరాన 84 ఘాట్లు ఉన్నాయి. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించినవి ఎన్నో ఉన్నాయి. కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవి కాలభైరవ స్వామి అనుగ్రహం సదా మీకు కలగాలని కోరుకుంటూ శీఘ్రమేవ కాశీ దివ్యక్షేత్ర దర్శన ప్రాప్తిరస్తు. తదాస్తు.